చంద్రుతి మండల కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన మాక్స్ట్రాన్ ఎలక్ట్రికల్ బైక్ షోరూమ్ ను బీజేపీ సీనియర్ నాయకులు ప్రతాప రామకృష్ణ ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ రహిత ఎలక్ట్రిక్ వాహనాలను అందరూ వాడాలని దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సాహాలు అందిస్తున్నాయని అన్నారు ఈ రోజుల్లో సాధారణ ప్రజల్లో భారం లేకుండా ఛార్జింగ్ పెట్టుకుని స్వల్ప మెయింటెనెన్స్ ఛార్జీతో ఈ బైక్ ఉపయోగించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో చందుర్తి ఎంఆర్ఓ శ్రీనివాస్ సిఐ వెంకటేశ్వర్లు ఎంపీడీఓ ప్రదీప్ కుమార్ ఎస్ఐ రమేష్ తదితరులు పాల్గొన్నారు కూడా ఈ ఐదారు సంవత్సరం కాలుష్య రహితంగా ఉండాలి ప్రజలకు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలి అంటే ఆ విధానంతో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా ఎంక్రియ వెహికల్స్ మీద ఇంక్లూడింగ్ దాదాపు సోలర్ వెహికల్స్ కూడా వస్తా ఉంది కానీ ఏంటంటే కాలుష్యం పెరుగుతా ఉంది మరియు జీవన విధానంలో కాలుష్యం ఎరకం వెలుగుతాం మనం చూస్తా ఉంటాం ఈరోజు ఈ మ్యాక్ట్రీ కంపెనీ ఏదైతే అయితే మంచిగా స్టార్జ్ సామాన్య ప్రజలకు అందుబాటులో స్టార్ట్ చేస్తే అరవై నుంచి ఎనభై కిలోమీటర్లు గ్రామీణ వాతావరణంలో సామాన్య రైతులకు చిన్న పిల్లలకు స్కూల్ పిల్లలకు కాలేజీ పిల్లలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉండేవి కొంచెం ఛార్జ్ చేసిన పోతే ఇక్కడ వివరాలు చదువుకునే జూనియర్ కాలేజ్ పిల్లలకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది సాయంత్రం వస్తే వాళ్ళు ఛార్జ్ పెట్టుకోవచ్చు కాలుష్య రైతులకు కూడా మన అందరం కూడా ప్రత్యేకంగా ఇవ్వడం ప్రతి వాళ్ళ బోదీ పెద్ద పెద్దవాళ్ళు ఇవ్వచ్చు కనుక మరి అన్ఎంప్లాయ్మెంట్స్ అయితే రిజ్యోగులు పెట్టి కోసం చేస్తూ ఉన్నారో మనం అందరం కూడా ఆదరించాలని తగ్గిందనుక మీరు వీళ్ళందరినీ మనం ఎగ్జిట్ చేస్తాం ఆహ్వాని కూడా మరియు ఈ కాలంలోనే కోటిగా రెండు గాడియాల ఎలక్ట్రికాలీ ఎలక్ట్రిక సంబంధించి బేబిస్ రావడం మండారెడ్డి గంట రెండు షోరూమ్లు నెక్లెజ్ చేయడం అవి ఒక శక్తి మంచి గ్యాస్ సేల్గా కావడం ప్రజలు చాలా ఆనందం ఎందుకంటే ఒక ఛార్జింగ్ పడితే ఒక కిలోమీటర్కు దాదాపు అరవై కిలోమీటర్ దాకా వస్తానంటున్నారు దానివల్ల పెట్రోల్ ఎంత ఆదం పెట్రోల్ ఈ రోజుల్లో ఇలాడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎలక్ట్రికల్ మోటార్ మీద చాలా దృష్టి పెట్టడం చాలా సంతోషం పెట్రోలు కొనాలంటే నూట పది రూపాయలు దాని ఒక మైలేజ్ కావాలంటే ఇలా బుల్లెట్ కానీ మిగతా వాహనాలకు ముప్పై నలభై కిలోమీటర్ల కంటే ఎక్కువ రాదు కాబట్టి ఇది పేద మధ్య కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతుంది కాబట్టి మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మనందరికీ చెప్తూ మరి మీ అందరికీ ధన్యవాదాలు